విజయనగరం జిల్లా బొబ్బిలిలో శ్రీ చైతన్య విద్యా సంస్థల అక్రమాలపై Raj News లో వరుస కథనాలకు అధికార యంత్రాంగం స్పందించింది. పూర్తిస్థాయి అనుమతులు లేకుండా 150కి పైగా అడ్మిషన్లు తీసుకుని నిర్మాణంలో ఉన్న భవనంలో కళాశాల నిర్వహిస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై Raj News వరుస కథనాలు వెల్లడించింది. గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న అక్రమాలను తవ్వితీసింది. దీంతో రంగంలోకి దిగిన అధికారి ఆర్ఈఐఓ ఆదినారాయణ విచారణకు ఆదేశించారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. Bhargav.
Thank you Amulya. ఏదైతే Raj News కథనాలకి ప్రస్తుతం శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించిన అక్రమాలన్నింటికి కూడా సంబంధించిన ఏదైతే అక్రమాలకు సంబంధించిన వార్తలకు సంబంధించి ఇప్పటికే అధికారులు స్పందించిందని చెప్పుకోవచ్చు. ఏదైతే విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించిన ఒక కొత్త కళాశాల నిర్వహించారు. అయితే ఆ కళాశాలకు సంబంధించి కాలేజ్ కోడ్ కానీ ఇంతవరకు రాలేదు. అయినప్పటికీ కూడా 150 పైగా అడ్మిషన్లు చేశారు. అంతేకాకుండా లక్షలు లక్షలు డబ్బు కూడా ఫీజుల రూపంలో తల్లిదండ్రుల నుంచి కట్టించుకున్నారు. కాకపోతే పూర్తి స్థాయి పరిమితులు లేవు. అలాగే ఏదైతే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఆ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడే విధంగా ఏదైతే ఒక బిల్డింగ్ అక్కడ ఉన్న కన్స్ట్రక్షన్ లో ఉన్న బిల్డింగ్ ఇప్పటికే నిర్మాణ స్థాయిలో ఉన్నది, కేవలం పూర్తి స్థాయిలో పూర్తి అవ్వలేదు. అలాంటిది నిర్మాణ స్థాయిలో ఉండి ప్రమాదకరంగా ఉన్న ఆ బిల్డింగ్ లో కళాశాల క్లాసులు నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి ఏదైతే జిల్లా అధికారి స్పందించారు. స్పందించి ఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత పూర్తి స్థాయిలో దానిపైన దర్యాప్తు చేయడానికి కూడా కొంతవరకు ఆయన కూడా దర్యాప్తు చేశారు. పూర్తి స్థాయిలో దీనిపైన నివేదికనిచ్చి పూర్తి స్థాయిలో కలెక్టర్ గారు కూడా దీనిపైన చర్యలు తీసుకునే విధంగా అన్ని రకాల కూడా చర్యలు తీసుకునే విధంగా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఒకవైపు ఈ కళాశాలకు సంబంధించి ఆటోకంగా చూసినట్టు శ్రీ చైతన్య దేశంలో దగ్గర ఉన్న శ్రీ చైతన్య స్కూల్ కి సంబంధించిన బిల్డింగ్ లో ఈ నిర్వహించిన పరిస్థితి కనబడే.
Right, thank you Bhargav.